ఓం గణేశ శారదా గురుభ్యో నమః. ఈనాడు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. చాలామందికి ఏంటంటే అంటే మరి నగ్నంగా స్నానం చేయవచ్చా అంటే ఏంటి, చాలామంది చేస్తున్నారు కూడానండి. అందువలన ఏమండి ఏంటండి లోపల బాత్రూంలో ఉంటాం కదా, మాకు ఏంటి తప్పేమిటి అనే అభిప్రాయం కూడా కొంతమంది నేటి తరంలో ఉండవచ్చు. కాబట్టి మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే నగ్నముగా స్నానము చెయ్యకూడదు. ఎందుకని చేయకూడదు? ఎందుకని చేయకూడదు అంటే దానికి చెప్పిన సమాధానం ఏంటంటే, అసలు ముందు మనం ఏ నీటితో అయితే స్నానం చేస్తున్నామో ఆ నీరు గంగాదేవి స్త్రీ, నదులు జలాలు అన్నీ కూడా స్త్రీ రూపం అండి. అందువలన ఏంటనమాట, మనం గనక నగ్నంగా స్నానం చేసినట్లయితే ఆ గంగాదేవిని మనం ముందు అవమానించినట్టు అండి. ఇప్పుడు నగ్నంగా ఒకళ్ళు కనపడితే వాళ్ళని అవమానించినట్టే కదండి అది. అందువల్ల అది ఒక దోషం. రెండోది, దానివల్ల మనకు పాపం కూడా వస్తుంది. అంతేకాదు, కొంతమంది ఏం చేస్తారు, స్నానం చేసేటప్పుడు గంగే చేయమునే చేయము గోదావరి సరస్వతి అని ఆ నదీ జలాలను ఆహ్వానించుకొని పుణ్యం వస్తుంది స్నానం చేసినప్పుడు. ఇప్పుడు అప్పుడు గంగా నదే కాదండి, అక్కడికి గోదావరి తల్లి, గంగే యమునే చేయము, యమునా నది, గోదావరి, సరస్వతి నది అన్నీ వస్తాయి కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం అవమానం చేసినట్టు అవుతుంది. కాబట్టి పూర్వకాలంలో నుండి ఒక చిన్న టవల్ కట్టుకొని ఓ టవల్తో తుడుచుకొని స్నానం చేసేవాళ్ళు అండి. ఇది పెద్దవాళ్ళందరూ కూడా నువ్వు దగ్గర చేసినా, బాత్రూంలో చేసినా, ఎక్కడ చేసినా కూడా అసలు మనం స్నానానికి వెడుతున్నామంటే పూర్వం పద్ధతిలో 2 టవల్స్ ఇచ్చేవాళ్ళు అండి. ఇప్పుడైతే ఒకటే ఇస్తున్నారు తుడుచుకోవడానికి, కానీ అప్పుడు ఏంటంటే 2 ఇచ్చేవాళ్ళు. ఎందుకు ఇచ్చేవాళ్ళు? ఒకటి కట్టుకోవటానికి, ఒకటేమో తుడుచుకోవటానికి, 2 ఇచ్చి ఒకటి కట్టుకొని స్నానం. స్త్రీలైనా కూడా అంతేనండి. స్త్రీలు కూడా ఏదో వాళ్ళంతా శుభ్రంగా ఉంటుందండి ఇట్లా ఆలోచనలు ఇవి కాదండి. మనకు కొన్ని కొన్ని వద్దు అన్నప్పుడు అది మానేయాలండి. దాని నష్టాలు తర్వాత చాలా ఉంటాయి. ఇవాళ మనం చూస్తున్నాం ఎంతోమంది బాత్రూముల్లో ఏవో కెమెరాలు పెట్టి అవి పెట్టి మరి పూర్తిగా మీకు మానభంగాలు అయినట్టే కదా నగ్నంగా స్నానం చేస్తే. మరి అదే కనుక ఏదో ఒకటి ఒక గుడ్డ కట్టుకొని స్నానం చేస్తే కొంతవరకు మనకు రక్షణ ఉంటుంది. కాబట్టి అవతల ఇటువంటి ఫోటోలు తీసినప్పుడు కూడా కొంత మనకు ఇదేంటి దాని ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మన పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అవనివ్వండి, మగవాళ్ళు అవనివ్వండి, నగ్నంగా చేయొద్దు. ఇంకొక విశేషం అండి, సంధ్యా సమయాల్లో పితృదేవతలు, పరమేశ్వరుడు, తదాస్తు దేవతలు తిరుగుతుంటారటండి. ఒకవేళ ఆ పితృదేవతలు కనుక మనల్ని ఇలా నగ్నంగా చూశారనుకోండి, ఆ స్నానం పొద్దునప్పుడు సంధ్యా సమయంలో చేసినప్పుడు వాళ్ళు కూడా అసహించుకుంటారు, పితృదోషం వస్తుంది. వాళ్ళు మన కోరికలు తీర్చరు. కాబట్టి నగ్నంగా స్నానము చెయ్యరాదు.